నూట ఎనభై ఆరు ఎకరాలే మన దుస్థితి. అది అది వేరు వేరు కారణాలు మీకు తెలుసు. మీన్ సీ లెవెల్ పెరిగిందంటారు, లేకపోతే ఓఎన్జీసీ లాంటి ఏజెన్సీల వల్ల కాస్త భూమి కుంగిందంటారు. ఇలాంటి కారణాలు వేరు వేరు కారణాలు, కానీ అవి చాలా పెద్ద కారణాలు. వర్షం గట్టిగా పడిందంటే పంట పండని పరిస్థితి మనకి. కొబ్బరి ప్రొడక్టివిటీ తగ్గింది. ప్రొడక్టివిటీ అంటే ఎన్ని కాయలు రావాలని కాయలు రావట్లేదు, సైజు తగ్గిపోయింది, రేట్లు పెరిగినాయి, దానివల్ల కొంతవరకు కొంతవరకు ఉపశమనం. అయితే మన ముందున్నది ఏమిటంటే ఈ మత్స్యకార సంపదను మనం ఖచ్చితంగా ఒడిసిపెట్టుకొని లోకల్గా మనం దాన్ని మార్కెటింగ్ చేసుకోవటం, తర్వాత ఎక్స్పోర్ట్ చేసుకోవటం, దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం. దానికి సంబంధించి ఇరవై వేల మంది మనకి మత్స్యకార సోదరులు ఉన్నారు. ఈరోజు ముప్పై మూడు సంఘాలు ఉన్నాయి. సంఘాలను బలోపేతం చేసుకోవాలంటున్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అది చూశాను నేను. ఆ ఇన్ఫర్మేషన్ నా దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఈ బ్యాక్గ్రౌండ్తో ఆలోచిస్తున్నప్పుడు నాకు అనిపించింది, మనం ఎందుకు దీన్ని అందిపుచ్చుకోకూడదు? ఏమిటవి? రెండు రకాలైన స్కీములు కనిపిస్తున్నాయి నాకు. అది మత్స్య సంపద యోజన, ప్రైమ్ మినిస్టర్ మత్స్య సంపద యోజన. రెండవది కిసాన్ సమృద్ధి యోజన. వీటి కింద చాలా స్కీములు ఉన్నాయి. మన ముందుకు వచ్చింది ఏంటంటే ఇమ్మీడియట్గా ఏదైతే సంఘాలుగా ఉన్నాయో, ఏం సంఘాలు అంటారు దీన్ని? ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్, మత్స్యకార సంఘాలు అంటాం సింపుల్గా. ఈ మత్స్యకార సంఘాలని ఏం చేస్తే వీళ్ళు ఈ ఫండింగ్ అంత ఇస్తారట? ఎఫ్ఎఫ్పిఓ అయితే, ఎఫ్ఎఫ్పిఓ అంటే fisher fishing farmer producers organisation, ఎఫ్ఎఫ్పిఓగా మార్చినట్టయితే.